Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మేము 3 నెంబర్స్ ఇచ్చాం. 3 నెంబర్స్కి వాట్సాప్ ఉంటుంది, కానీ అమౌంట్ డీటెయిల్స్ అంటే అకౌంట్ డీటెయిల్స్ వచ్చేసి గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే చేయండి. ఫస్ట్ నెంబర్కి సెకండ్ నెంబర్కి మాత్రమే ఉంది. థర్డ్ నెంబర్కి ఎవరైనా కాంటాక్ట్ అయితే కనుక ఏ నెంబర్కి చేయాలి అన్న మా వాళ్ళు చెప్తారు, లేదు అంటే మీరు అడిగిన తర్వాత మా వాళ్ళ నెంబర్ అయినా ఇచ్చేస్తారు. పే చేయండి అని చెప్పిన తర్వాత మాత్రమే పే చేయండి. లేదు అంటే మీరు ఇది ఉంటే కనుక పక్కన పెట్టండి, అమౌంట్ పే చేస్తాము అని మీరు కన్ఫర్మ్ చేయండి, అప్పుడు వాళ్ళు పక్కన పెట్టేస్తారనమాట. ఈ రోజు మనం బ్యూటిఫుల్ లంగా ఓణీలు చూడబోతున్నాం. హాఫ్ శారీస్ మీ అందరికీ తెలుసు, మనం ఫెస్టివల్ సీజన్ వచ్చినప్పుడు మాత్రమే హాఫ్ శారీస్ మీద మనం కాన్సన్ట్రేషన్ చేస్తాం. కానీ ఇప్పటి నుంచి మంచి కలెక్షన్ అనేది చూసి తీసుకుంటూ ఉంటే మీరు ఆ టైంకి ఊరికే హడావిడి పడకుండా ఏదో ఒకటి అని కాంప్రమైజ్ అయ్యి తీసుకోకుండా చక్కగా ముందు నుంచి చక్కగా సెట్ చేసుకున్నారనుకోండి, బ్లౌజ్ కొంచెం మంచిగా డిజైన్ చేయించుకుంటూ బాగుంటుంది. అలాగే మనకి అకేషన్స్ పరంగా అంటే మ్యారేజ్ సీజన్ కూడా ఉంది కాబట్టి మ్యారేజెస్కి కానీ ఏదైనా ఫంక్షన్స్కి కట్టుకోవాలన్న హాఫ్ శారీస్ చాలా బాగుంటాయి ట్రెడిషనల్ లుక్లో. ఓకే, ఇప్పుడు నేను హాఫ్ శారీస్కి కూడా మేము నంబర్స్ ఇస్తామండి. నెంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. ఇది వచ్చేసి మనకి green colour sari, green colour skirt అనమాట. ఇది సారీ, హాఫ్ సారీ నెంబర్ 1. నాకు సారీ సారీ అని అలవాటు అయిపోయి ఇన్ కేస్ నేను సారీ అని అన్నా కూడా మీరు దాని ప్లేస్లో హాఫ్ సారీ అని చెప్పేసి మీరు అనుకోండి మైండ్లో. ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి, orange and pink colour mixed colour వచ్చేసరికి మనకి పీచ్ కలర్లో ఓనీ వచ్చింది. దీన్ని కూడా నేను మ్యాట్ మీద మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తాను, కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మాత్రమే చూడండి. నేనంటే 2 రౌండ్లు వేసాను కాబట్టి నాకు ఇలా వచ్చింది, కానీ చాలా పెద్దగా ఉందండి మనకి లంగా పార్ట్ మాత్రం, స్కర్ట్ పార్ట్ మాత్రం చాలా పెద్దగా ఉంది. అలాగే ఓనీ ఇది, బ్లౌజ్ కూడా నేను వేరే చూపిస్తాను. ఇక్కడ స్కర్ట్లో ఏదైతే వచ్చిందో ఈ కలర్లో మనకి బ్లౌజ్ వచ్చింది. ఓకే, స్కర్ట్ చూపిస్తాను, బ్లౌజ్ అండ్ ఓనీ కూడా నేను మళ్ళీ సపరేట్గా 1 నెంబర్ది కూడా నేను మళ్ళీ మీకు సెట్ చేసి చూపిస్తాను. మనకి గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉందండి. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి అది రిటర్న్ తీసేసుకుంటాం. ఓకే, నెక్స్ట్ నేను మ్యాట్ మీద చూపిస్తాను. డిజైన్ అంతా ఇప్పుడు క్లియర్గా చూడండి. ఇది కూడా ఎంత వచ్చిందో చూడండి. ఫుల్ ఫ్రీ సైజ్ అనమాట. మనకి అవసరం లేదు అనుకుంటే కనుక ఇట్లా మనం ఇలా పెట్టేసి చేయించుకుంటే కూడా మనకి చక్కగా సరిపోతుంది. దీనికి వచ్చినటువంటి ఓణి ఇదండి. మీకు డిజైన్ క్లియర్గా చూపిస్తాను. ఇలా వచ్చింది ఓణి. ఇది బోర్డర్స్ అన్నమాట. అలాగే రెండు వైపులా కూడా మనకి ఇంత పెద్ద బోర్డర్ వస్తుంది. హ్యాంగ్ అయ్యే పార్ట్స్ 2 సైడ్స్ ఉంటాయి కదా, ఇంత పెద్ద బోర్డర్ అయితే వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి స్కర్ట్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్లోనే, అంటే పైన స్కర్ట్ వచ్చేసరికి ఒకటే ఉంటుంది, మధ్యలో ఓణీ కలర్ మాత్రం టోటల్గా చేంజ్ అయిపోతుంది. ఇది 1 నెంబర్. మీరు స్క్రీన్ షాట్ అనేది ఇలా ఉన్నప్పుడు తీసుకుంటే కనుక మాకు ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి పింక్ కలర్కి లక్స్ గ్రీన్ కలర్ అండ్ కొంచెం ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో బోర్డర్తో ఇచ్చారండి. ఒకటే డిజైన్లో 4 కలర్స్ వస్తాయి అన్నమాట. నేను కట్టుకునింది ఒకటి, అలాగే తర్వాత ఇంకొకటి వచ్చేసి ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది ఇక్కడ మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఓణీ పార్ట్ ఇచ్చారు. అలాగే స్కర్ట్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లోనే మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. టోటల్ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా అండి, దీనికి టోటల్గా ఆపోజిట్ కలర్ కాంబినేషన్ చూస్తున్నాము. నేను స్కర్ట్ పార్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ వేసుకున్నాను, ఓణీ వచ్చేసి ఈ కలర్ కదా. ఇక్కడ స్కర్ట్ వచ్చేసి ఈ కలర్, ఓణీ వచ్చేసి ఈ కలర్ ఇచ్చారు. టోటల్గా ఆపోజిట్ అన్నమాట. అలాగే మీకు పార్సల్ ఫోటో పెడతాం కదండి, అది మాత్రం మీరు తప్పకుండా సేవ్ చేసి పెట్టుకోండి. సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే అనమాట, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇన్ కేస్ మేము చెప్పిన టైంలోపు కనుక మీకు పార్సల్ రాకపోతే ఒక్కసారి ఆ ఫోటోని మాకు పంపించారనుకోండి, అది చూసి మేము సారీ కానీ ఏదైనా రిటర్న్ తీసేసుకుంటాం. కానీ సారీ, పార్సల్ రిటర్న్ తీసేసుకోవడం కాదు, మీకు అది ఎక్కడ ఉంది అనేది మేము ఫాలో అప్ చేసి మీకు రీచ్ అయ్యేలాగా చేస్తాం. ఓకే, నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాం. 4 నెంబర్ వచ్చేసి మనకి yellow colour and pink colour combination వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది, అందరి ఫేవరెట్ కలర్ కూడా, దాంట్లో నేను కూడా ఉన్నాను. చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఇట్లా హాఫ్ శారీస్ కూడా ఇంకా మన దగ్గర చాలా కలెక్షన్ ఉంది, కానీ ఎవ్రీడే హాఫ్ శారీస్ మనం పెట్టలేము కాబట్టి ఎప్పుడైనా సండేస్ అలా పెట్టుకోవడానికి ట్రై చేద్దాము. ఈ వెరైటీ కనుక మీకు నచ్చితే తప్పకుండా ఆర్డర్ చేసేసుకోండి. ఆర్డర్ చేసుకోవాల్సిన నెంబర్స్ కింద మీకు 3 నెంబర్స్ ఇచ్చాం. 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే మీరు ఫాలో అవ్వండి. ఎవ్రీడే వీడియోస్ ఉంటే దీని తర్వాత కూడా డైలీ వేర్ శారీస్లో జార్జెట్ మెటీరియల్లో మంచి కలెక్షన్స్ వీడియో అనేది చేయబోతున్నాము, పెట్టబోతున్నాము. అది కూడా మీరు తప్పకుండా వాచ్ చేసి మీకు ఏమైనా నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. Love you all, thank you.